ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం నిర్ణయాలను తీసుకోవడంలో తడపడుతోంది ఎక్కడా లేని తరపాటును ప్రదర్శిస్తోంది ముఖ్యమంత్రి చంద్రబాబుకు పరిపాలన అనేది కొత్తమి కాదు మంచినీళ్లు తాగినంత సులువు ఎలాంటి నిర్ణయాలైనా సకాలంలో తీసుకునే మేధస్సు ఆయన సొంతం అత్యంత సంక్లిష్టమైన సంక్షోభాలను సైతం తనకు అనుకూలంగా మలుచుకోగల నేర్పరి నూట ఐదు అసెంబ్లీ స్థానాలను గెలుస్తామంటూ ఎన్నికలకు వెళ్లిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కేవలం పదకొండు నియోజకవర్గాలకే పరిమితం చేయగలిగారంటే చంద్రబాబు రాజకీయ చతురత ఏ అర్థం చేసుకోవచ్చు సంవత్సరాల పాటు ఉమ్మడి ఏలారు చంద్రబాబు విభజన అనంతరం ఏర్పడిన నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రిగా తన పేరును చరిత్రలో లిఖించుకోగలిగారు చంద్రబాబు ఒక్క పిలుపు ఇచ్చినందువల్ల అమరావతి ప్రాంతానికి చెందిన రైతులు తమ వేల ఎకరాలను ప్రభుత్వానికి అందించారు అది ఆయన సత్తా ఎంతో అనుభవజ్ఞుడైన అలాంటి నాయకుడు ఇప్పుడు చెతికల పడినట్టే కనిపిస్తోంది చేస్టులుడిగినట్టయ్యారని అంటున్నారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత చంద్రబాబు తీసుకుంటోన్న నిర్ణయాలు చంద్రబాబుకే నచ్చట్లేదు అనిపిస్తోంది దీనికి కారణాలు ఉదాహరణలు లేకపోలేదు అధికారంలోకి వచ్చిన తొలి నెలన్నర రోజుల్లో యూటర్లను తీసుకోవడం ఆశ్చర్యానికి గురిచేస్తోందంటూ చెబుతున్న వారు చాలా మందే ఉన్నారు ఉచిత ఇసుక విధానం మొదలుకొని మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం వరకు ఇదే కనిపిస్తోంది ఒకసారి జారీ చేసిన ఆదేశాలను వెనక్కి వాటిపై పరిశీలన జీవోలు గెజెట్ నోటిఫికేషన్లు జారీ అయ్యాయంటూ బహిరంగంగా వ్యాఖ్యానిస్తూ ఉండడం చంద్రబాబులో కొత్తగా ఏర్పడిన బేలతనాన్ని సూచిస్తోందని చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు ఉచిత ఇసుక తల్లికి వందనం సిపిఎస్ ఈ మూడు కూడా చంద్రబాబు తీసుకున్న నిర్ణయాల పట్ల ఓటర్లను ఆలోచింపచేస్తున్నాయి ఉచిత ఇసుక అని చెప్పి టన్నుకు పద్నాలుగు వైఎస్ జగన్ కూడా లేదు సర్కార్ పై వ్యతిరేకత ఏర్పడటానికి ఇది ఓ కారణమైంది తల్లికి వందనం కూడా అంతే ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంత మందికి పదిహేను వేల రూపాయలను ఇస్తానంటూ బహిరంగంగా హామీ ఇచ్చారు చంద్రబాబు ఒకరికైతే ఎంత ఇద్దరికైతే ఎంత ముగ్గురికైతే ఎంత మొత్తం అవుతుందని లెక్కలేసి మరీ ఉదరగొట్టారు జనాలను తీరా కార్యాచరణలోకి వచ్చేసరికి యూటర్న్ తీసుకున్నారు కుటుంబంలో ఒక్కరికి మాత్రమే వర్తిస్తుందంటూ జీవోలో మెలిక పెట్టారు ఇసుక మీద ఎంత దుమారం చెలరేగిందో దానికి రెండింతల విమర్శలు వెల్లువెత్తాయి తల్లికి వందనం పథకంపై దీనిపై జీవో ఇంకా విడుదల కాలేదని చంద్రబాబు చెప్పుకొచ్చారు సిపిఎస్ జీపీఎస్ విషయంలోనూ అంతే తనకు తెలియకుండా ఈ గెజిట్ వెలువడిందంటూ చంద్రబాబు చెప్పడం నవ్వు తెప్పించిందని చెప్పిన వాళ్లు లేకపోలేదు అవన్నీ కూడా విధానపరమైన నిర్ణయాలే అలాంటి వాటిల్లో కూడా చంద్రబాబుకు తెలియకుండా అధికారులు సొంతంగా నిర్ణయాలను తీసుకుంటారనుకుంటే నవ్వుకోక తప్పదని చెబుతున్నారు తొలుత లీకులు ఇవ్వడం దానిపై ప్రజల నుంచి వచ్చే స్పందనను గుర్తించటం సానుకూలంగా ఉంటే ముందుకు వెళ్లడం లేదంటే నాలుక మడతేయడం ఆయనకు అలవాటినని కీలకమైన అంశాలపై నిర్ణయాలను తీసుకోవడంలో చంద్రబాబు తటపటాయించడం ఒత్తిడిని ఎదుర్కొంటుండడం సరికాదని అంటున్నారు